నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ముఖ్య గమనిక. చాలామంది మనం చూసుకుంటే ఇటీవల పోలీసులు తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క తనిఖీలలో చాలామంది వాళ్ళ యొక్క బతాకాను చూపించినప్పుడు వాళ్ళ యొక్క బతాకాలో అయితే అడ్రస్ అయితే కనపరావడం లేదు. చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇప్పటికే నేను చాలా వీడియోలు కూడా చేసి చెప్పడం జరిగిందనమాట. చాలామంది బతాకా అడ్రస్లను అయితే Public Authority for Civil Information delete చేస్తూ ఉంది. ఈ యొక్క బతాకాలోని అడ్రస్లను ఎందుకు డిలీట్ చేస్తూ ఉంది, అలాగే తాత్కాలికంగా బతాకాలను ఎందుకు రద్దు చేస్తూ ఉందంటే, కానీ ప్రస్తుతం బతాకాలో ఉన్న అడ్రస్సులు చాలామంది ప్రవాసులు ఉండటం లేదనమాట. అడ్రస్ సాల్మియాలో ఉంటే వాళ్ళు వచ్చేసి పర్వానియాలో ఉంటూ ఉన్నారు. ఇలా అడ్రస్లలో చాలా తేడా ఉందన్నమాట. అధికారులు ఇటీవల కాలంలో కువైట్ దేశవ్యాప్తంగా పర్యటనలు, తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఆయా అడ్రస్లలో లేని ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ముప్పై రోజుల గడువు అయితే ఇస్తూ ఉన్నారు. ముప్పై రోజుల లోపు మీరు Public Authority for Civil Information Bataqa కార్యాలయాన్ని సందర్శించి మీరు ప్రస్తుతం ఉంటూ ఉన్న యజమాని దగ్గరికి వెళ్ళి రెంటల్ అగ్రిమెంటు, మీ యొక్క బతాకా, అలాగే మీకు సంబంధించిన గుర్తింపు పత్రాలన్నీ తీసుకొని ఆ యొక్క కార్యాలయాన్ని సందర్శిస్తే మీ యొక్క బతాకాలో ఉన్న అడ్రస్ను అప్డేట్ చేస్తారు. అప్పుడు పోలీసుల తనిఖీలలో కూడా మీ యొక్క బతాకా యాక్టివ్లో ఉన్నట్లయితే కనపడుతుందన్నమాట. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించుకోండి. చాలామంది అడుగుతూ ఉన్నారన్నమాట, మా యొక్క బతాకాలు ఇక్కడ ఏదైనా చెకింగ్లలో కనపడినప్పుడు చూపించడం లేదని చెప్పేసి. దానికి కారణం ఇదే. ఒకవేళ మీరు ముప్పై రోజులు టైం ఇచ్చినప్పుడు ఆ టైంలో కూడా మీరు మీ యొక్క బతాకాలో అడ్రస్ను అప్డేట్ చేసుకోకపోతే కానీ వంద దినార్ల వరకు జరిమానా విధిస్తామని చెప్పి అధికారులు ఇప్పటికే ప్రకటించారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.